ప్రైస్తులా అందరూ రాత్రి అంతా ప్రశాంతంగా పడుకొని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేలుకున్నారండి మరి ఈ సమయంలో మెలకు రావట్లయితేనే ఎంతో మంది బాధపడుతున్నారు లేవాలనే ఆసక్తి ఉంది కానీ మెలకువ రాక రాక చాలామంది బాధపడుతున్నారు కదా అయినా సరే తండ్రి మన మీద జాలిపడి కనుకపడి మనల్ని తట్టి లేపి ఈ సమయానికి మనకు మెళకు ఇచ్చాడు అంటే మీరు అడిగింది ఏదో తండ్రి ఇవ్వబోతున్నాడు అని అర్థం అంటే నేను చెప్తే మీకు జరిగిద్దని కాదు మీరు నమ్మండి ఎవ్వరికీ మెరుకు రావట్లేదు చాలామంది నాలంటే వాళ్ళు ఎంతోమంది మెలకు తెచ్చుకోవాలని ఆశ కలిగి ఉన్నారు మెలకు రావట్లేదు కానీ నా తండ్రి నన్ను తట్టి లేపి కూర్చోబెడుతున్నాడు అంటే నా తండ్రి నేను అడిగింది నాకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు అని నమ్మకం విశ్వాసం ఉంచి ప్రార్థనలు ఏకీభవించండి కళ్ళు మూసుకోండి ప్రార్థన చేసుకుందాం కృపదల దేవా మీకు స్తోత్రం రాజాది రాజా మీకు స్తోత్రం దేవాతి దేవా మీకే స్తోత్రం నా తండ్రి గడిచిన రాత్రంతా మేము ప్రశాంతంగా గాఢ నిద్రపోయామంటే అది మీరు దయచేసిందే నా కృప ఎందుకయ్యా మాపై ఎంత ప్రేమ ఎందుకయ్యా ఏ పాటి వారం నా తండ్రి మేము అడిగిన మాకు గాఢ నిద్ర ఇవ్వడానికి మేమే పాటి వారం అయ్యా అందును బట్టి మీకు స్థుతి స్తోత్రం నా తండ్రి ఏ నూతన దినంలో మేము క్షేమంగా సజీవులుగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కృప మీ జాలి మీ దయ మీ కరుణ మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టే నా తండ్రి ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ ఎందుకయ్యా మా గొప్ప గొప్ప వాళ్ళు మా ధనవంతులు బలవంతులు మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు మా కన్నా ఆరోగ్యవంతులు ఐశ్వర్యవంతులకు మాకన్నా తెలివిగల వాళ్ళు ఎంతో మంది నా తండ్రి ఏ సమయాన నా తండ్రి సజీవులుగా లేరు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం వారు గొప్ప గొప్పవారం కాదుగా తండ్రి అయినా సరే మమ్మల్ని క్షేమంగా ఉంచిన దేవామికి స్థుతి స్తోత్రం నా తండ్రి ఆకాశ సింహాసనం మీద ఆసీనుడై ఉన్న మీరెక్కడ మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేము ఎక్కడ నా తండ్రి మా మీద జాలపడి కనుకరపడి మీ దృష్టి మా మీద ఉంచిన మమ్మల్ని తట్టి లేపినందుకు దేవామికి స్థుతి స్తోత్రం నా తండ్రి ఎంతో మంది ఈ సమయానికి మెలకువ తెచ్చుకుని నా తండ్రి పాదాల దగ్గర నా సమస్య పెట్టాలి అని ఆశ అయితే కలిగి ఉన్నారు కానీ మెలకువ రావట్లేదని బాధపడుతున్నారు వారంత గొప్పవాణం కూడా కాదు కదా అయినా సరే మమ్మల్ని తట్టి లేపినదేవా మీకే స్తోత్రం నా తండ్రి అలాగే నా తండ్రి ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవించారు ఎవరెవరినైతే మీరు తట్టి లేపి ప్రార్థనలో కూర్చోబెట్టారు మీకే స్థుతి స్తోత్రం నా తండ్రి ఏ ఏ సమస్యలతో పెట్టారు కన్నీరు కారుస్తున్నారు ఏ ఏ సమస్యలతో నా తండ్రి ఏ అవసరత కోసం వారు ఆసక్తి ప్రార్థన చేస్తున్నారు మరి బిడ్డలు వారి అడిగింది బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించి నా మాట కాదు నా తండ్రి మీ చిత్తమే జరగాలయ్యా మీకు చెప్పే అర్హత నాకైతే లేదు నా తండ్రి మిమ్మల్ని అడిగే అర్హత లేనిదా అని నా ప్రభావ ఆకాశం వైపు బుక్ కన్నుడైతే చూసే అర్హత కూడా నాకు లేదయ్యా దేవ మరి బిడ్డల పక్షాన నా తండ్రి ఏ ఏ సమస్యలు ఏ ఏ అవసరతలతో నా ప్రభా బిడ్డల మీ పాదాల దగ్గర కూర్చున్నారు ప్రతి ఒక్కరికి మీ చిత్తం అయితే నా తండ్రి బిడ్డల మీద జాలిపడి కనకరపడి అది బిడ్డలకు అనుగ్రహించి మనం అడుగుచున్నాము నా తండ్రి ప్రతి ఒక్కరి కుటుంబాన్ని ప్రతి ఒక్కరి గృహాన్ని దర్శించున్న కుటుంబంలో ఎవరెవరైతే నా తండ్రి ప్రార్థనలు ఏకీభవించారు ప్రతి ఒక్కరి కుటుంబాన్ని ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఉన్న గొడవలు కోపాలు ద్వేషాలు మనస్పర్ధలు తీసివేసి మీ శాంతితో మీ దీర్ఘ శాంతముతో సమాధానంతో కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి మరి కుటుంబాల్లో ఉన్న అపవాద శక్తులను తీసివేసి చేతపడి శక్తుల్ని తీసివేసిన ప్రప మరి మీ ఆశీర్వాదాలతో కుటుంబాన్ని నింపమని అడుగుతున్నాం నా తండ్రి మీ పరిశుద్ధాత్మతో మా కుటుంబాన్ని నింపమని అడుగుచున్నాం నా ప్రభ కుటుంబాల్లో నా తండ్రి మీ ఆశీర్వాదం ఉంటే చాలు నా ప్రభ మేము తక్కువ సంపాదించినా సరే సమస్తము నా తండ్రి అంత గొప్ప ఆశీర్వాదం నా తండ్రి మీరు మీరిచ్చే ఆశీర్వాదం పొందుకునే అర్హత మాకైతే లేదు నా తండ్రి అయినా సరే నా పురప మీ చిత్తం లేకుండా మీ ఆశీర్వాదం మాకు లేకపోతే మేమెంత కష్టపడ్డా కూడా మా కుటుంబంలో నా తండ్రి ఇంకా నోటుగానే ఉండిద్ది నా బుర జాలిగల కలదేవా మీ చిత్తం అయితే నా తండ్రి ఈ నూతన దినం నూతన ఆశీర్వాదాలతో కుటుంబాలు నింపమని అడుగుచున్నాము నా తండ్రి అలాగే ప్రతి ఒక్కరు నా తండ్రి మీద ఎలా భయం భక్తి కలిగి ఎలా జీవించాలో మాకు నేర్పించండి నూతన హృదయాలు మాకు అనుగ్రహించండి నా ప్రప మీరెంత సహించారు మీరెంత ఓర్చుకున్నారు మీరెంత తగ్గించుకున్నారు నా తండ్రి అటువంటి హృదయం మాకు అనుగ్రహించండి మిమ్మల్ని పోలి ఎలా నడుచుకోవాలి మాకు నేర్పించిన ప్రప వాక్యం చదువుతున్నాం వాక్యం ధ్యానిస్తున్నాం వాక్యం ప్రకారం మా జీవితాలు మార్చుకోవట్లేదు నా తండ్రి బలి అర్పించడం కంటే మాట వినడం ఉన్నారు నా ప్రప బలైతే అర్పిస్తున్నాం కానీ మీ మాట చూపును నడుచుకోలేకపోతున్నాం నా తండ్రి అటువంటి హృదయాన్ని మాకు తీసివేసే నా బలి అర్పించడం కాదు మీ మాట వినడమే మాకు కావాలి అనే నా కృప హృదయాలను మాకు నా తండ్రి మీరెంత క్షమించారు మీరెంత నా తండ్రి ప్రేమించారు అటువంటి హృదయాలను మాకు అనుగ్రహించిన తండ్రి మమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టినా మనస్ఫూర్తిగా వారిని క్షమించే హృదయాలని మాకు అనుగ్రహించండి నా ప్రభా అలాగే నా తండ్రి ఈ అంతా మేము చేసే ప్రతి పనిలో మీరే తోడుగా ఉన్నట్టు నా ప్రప ప్రతి విషయంలో నా తండ్రి ప్రతి ఒక్కరు మీ మీదే ఆధారపడి హృదయాలని బిడ్డలకు అనుగ్రహించండి మీరు మా ముందు ఉంటేనే నా తండ్రి ఏ పనైనా మేము చేయగలం మీరు మా ముందు ఉంటేనే ఏదైనా మాట్లాడగలం మీరు మా ముందు ఉంటేనే నా తండ్రి ఎక్కడికైనా వెళ్ళగలం నా తండ్రి మీరు మా ముందు లేకపోతే ఏమీ చేత కాదు నా తండ్రి మాకు ఏం చేయాలో మాకు తెలియని వాళ్ళం నా ప్రభా ఏదో ఒక జ్ఞానం వెరతనా అన్నారు లోక జ్ఞానంతో నా తండ్రి మేము వెర్రి వాళ్ళం నా తండ్రి అజ్ఞానం నా ప్రే మా ముందు మీరు లేకపోతే మేము ఏ పని చేసినా అది సక్సెస్ అవ్వదు నా తండ్రి ఎలా మాట్లాడాలి ఎలా ప్రవర్తించాలి ఎలా నడవాలో కూడా నా తంటే మాకు తెలియదే మా ముందు మీరుండి నా తండ్రి ఇష్ట సైన్యానికి నా ప్రభా ఇష్ట్రాయిన నేను మీ ప్రజల ముందుండి నా ప్రభ పగలు మేఘస్తంభమే రాత్రి అగ్నిస్తంభమే మీరే ముందుండి నడిపించారు కాబట్టి క్షేమంగా వాడు గమ్యానికి చేరుకున్నారు నా తండ్రి మరి మీ కృపను బట్టి వారంతా గొప్పవాళ్ళం కాదయ్య వారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి దేవ మేము ఏ పని చేయాలన్నా మేము చేసే పని అది సక్సెస్ అవ్వాలన్నా మేము అనుకున్న పని అవ్వాలన్నా సరే నా తండ్రి మా అవసరత తీరాలన్నా మా ముందు మీరుంటేనే నా తండ్రి మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళు కానీ మీరు లేకపోతే మేము ఏమి చేయలేం నా తండ్రి మీరు మా ముందుండి నా తండ్రి మమ్మల్ని నడిపించమని అడుగుచున్నాం నా ప్రప మీ చిత్తమైతే మేము చేసిన తప్పుదైతే క్షమించిన తండ్రి మా ముందుండే మమ్మల్ని నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి అలాగే నా ప్రప మా కుటుంబాలు మేం కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లు నాకు ఒక్క సమస్య చిన్న సమస్యకి కూలిపోతే నా తండ్రి కానీ మీ హస్తంతో మా కుటుంబాలు కడితే ఎన్ని భయంకరమైన సమస్యలు వచ్చినా సరే బండ మీద కట్టిన ఇలాగా స్థిరంగా ఉంటే నా పా మీ హస్తంతో మా కుటుంబాలు కట్టమని అడుగుచున్నాం నా తండ్రి మిమ్మల్ని అడిగే అర్హత లేని లేనివాళ్ళమయ్యా అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరికి నా ప్రభ మీ భయమ భక్తి కలిగిన నడుచుకోవాలి బిడ్డలకు నేర్పించమని అడుగుతున్నాం నూతన హృదయాలు నా కృప మాకు అనుగ్రహించిన నా తండ్రి ప్రతి విషయంలో ప్రతి ఒక్కరు నా తండ్రి వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు ప్రతి దినము జ్ఞాపకం చేసుకుని మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాలని మాకు అనుగ్రహించిన నా కృప మీరు చేసిన ఏ మేలు మర్చిపోయే మనసు మాకు రానివ్వదు నా తండ్రి మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకు తెయ్య అది మంచి పేరైనా ప్రతిష్టలైన ఆస్తులైనా అంతస్తులైనా మంచి టాలెంట్ అయినా మంచి జ్ఞానం అయినా సరే నా తండ్రి మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దయ్యా లోకంలో మేము ఓడిపోయినా సరే మీ దగ్గర నా తండ్రి మేము మీ మనసు గెలుచుకునేలా నడుచుకునే హృదయాలు జీవించే హృదయాలు మాకు ఇవ్వండి నా తండ్రి మీకు ఇష్టడుగా ఎలా జీవించాలో మాకు నేర్పించిన నా ప్రభా నూతన హృదయాలు మాకు అనుగ్రహించిన నా తండ్రి ప్రతి ఒక్కరి నా తండ్రి మారు మనసు పొంది నా ప్రభా మీ ప్రేమ తెలుసుకోవాలి మీ మీదే ఆధారపడాలి మనుషుల మీద ఆధారపడద్దు ఏదైనా సమస్య వచ్చినప్పుడు పలానా దగ్గరికి వెళ్తే నా సమస్య పోయింది పలానా వాళ్ళు సహాయం చేస్తే నా సమస్య తీరిపోయింది అని నా కృప మనుషుల వైపు బిడ్డలో చూడకూడదు నాకు తండ్రి మనుషుల మీద ఆధారపడటంటే యహోవాన్ని ఆశ్రయించడం మేలు రాజులను నమ్ముకున్నట్టు కంటే అని ఆశ్రయించడం మేలు అని చెప్పిన దేవ మీ మీద నా తండ్రి మిమ్మల్ని మాత్రమే నమ్ముకునేలా మీ కృపను మిమ్మల్ని మాత్రమే ఆశ్రయించేలా మీ నా తండ్రి అలాగే సమస్య వచ్చిందని ఆ సమస్య గురించి ఆలోచించి ఆరోగ్యం పాటు చేసుకోకుండా అసలు ఆ సమస్య ఎందుకు వచ్చింది ఎక్కడి నుంచి ఆరిపోయాను ఏ విషయంలో నా కుటుంబం నా తండ్రి దూరం అవుతున్నారు ఏదైనా విషయంలో నా బిడ్డలు జారిపోతున్నారా అని నా పూప గ్రహించుకునే హృదయాన్ని వారు చేసిన తప్పుడు తెలుసుకొని మనస్ఫూర్తిగా పశ్చాత్తాపడి మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించిన తండ్రి అలాగే నా పూప ప్రతి విషయంలో మీరు చూస్తున్నారనే భయముతో ప్రవర్తించడం మాకు నేర్పించిన తండ్రి ఒక్క ప్రతి మాట మాట్లాడినా సరే అది నా తండ్రికి సరైనదేనా నా తండ్రి దృష్టికి సరైనదేనా అని నా పరప గ్రహించుకునే హృదయాన్ని ఆలోచించుకునే హృదయాన్ని మాకు అనుగ్రహించిన నా తండ్రి అలాగినప్పుడు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో ఇంటర్వ్యూలకు వెళ్తున్నారో నా తండ్రి వాళ్ళ సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడకుండా మీ మీదే ఆధారపడి మీ గానాన్ని బిడ్డలకు అనుగ్రహించి మనం అడుగుతున్నాం మీరుంటేనే నా తండ్రి మా ముందు మీరుంటే అది ఎంత కాంపిటీషన్ అయినా సరే మాకు ఉద్యోగం రావాలంటే మా ముందు మీరుంటేనే నా తండ్రి మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళు కానీ మీరు తప్ప మాకెవరు ఉద్దయో మీరుంటే చాలు నా తండ్రి అలాగినప్పుడు కూడా ఎస్సీ రాసినా తండ్రి జాబ్ కోసం ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో జాబ్ రావాలని కోరుకుంటున్నారో నా తండ్రి ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేదేమో మీకే స్థూత్రం ఇన్ని సంవత్సరాలు వాళ్ళ జ్ఞానం మీద వాళ్ళు ఆధారపడ్డారు అందుకే ఉద్యోగం రాలేదు కానీ ఈ సంవత్సరం నా తండ్రి మిమ్మల్ని జ్ఞానం అడిగారు నా బ్రుగా బిడ్డలు ఆలోచన చింది మీరే నా తండ్రి మీరు ఇచ్చిన జ్ఞానంతో ఎగ్జామ్స్ రాశారు కాబట్టి ఖచ్చితంగా బిడ్డలు ఉద్యోగాలు పొందుకుంటారు ఒక మంచి సాక్షి మేము పొందుకునేలా మీకు అనుగ్రహించిన నా తండ్రి ప్రతి ఒక్కరు నా తండ్రి ఓర్పు సహనంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి ఇక్కడ దాకా నన్ను తీసుకొచ్చారు ఇక నుంచి ముందుకు తీసుకెళ్ళడు ఖచ్చితంగా నా తండ్రి నన్ను తీసుకెళ్తాడు అనే విశ్వాసంతో ఉండేలా మీ కృపా అనుగ్రహించండి కానిస్టేబుల్ జాబ్ కోసం ఎవరైతే చూస్తున్నారు స్టాఫ్ నర్స్ జాబ్ కోసం ఎవరైతే నా తండ్రి ఎదురు చూస్తున్నారు నా ప్రభాపం ప్రతి ఒక్కరు వారికి కావాల్సింది పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి అలాగే వంట పని దొరకాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారు ఆ బిడ్డకి మీరే నా తండ్రి అద్భుత కార్యాన్ని బిడ్డ జీవితంలో జరిగించండి కుటుంబాల్లో ఉన్న అలజడిని తీసివేసి మీ శాంతితో కుటుంబాన్ని నింపమని అడుగుచున్నాం నా ప్రభ అలాగే నా తండ్రి వివాదంలో ఉన్న భూమిని కొనుక్కున్నానమ్మా మరి వాళ్ళు డబ్బులు ఇవ్వమని ఇబ్బంది పెడుతున్నారు నా తండ్రి ఏ నా ప్రభా మీ పాతాల దగ్గర కన్నీరు కారుస్తుంది ఒకవేళ నా తండ్రి ఆమె సొంత ఆలోచనతో ఆ భూమి కొనుక్కోాలంటే క్షమించిన తండ్రి లోక జ్ఞానం పెరితనం అన్నారు మాకున్న పెరితనంతో చేసిన పని నా తండ్రి మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు ఆ బిడ్డ మీద జాలిపడి కనుకలప్పుడు ఆమె చేసిన తప్పు క్షమించిన తండ్రి మరి అది పోయే మార్గాన్ని నా ప్రభా బిడ్డలకు చూపించమని అడుగుతున్నాము నా తండ్రి అలాగే నా ప్రభా వారు అప్పులు తీరాలంటే ఎవరైతే భూమిని తా మరి అమ్మకానికి పెట్టాం మాకున్న స్థలాన్ని అమ్మకానికి పెట్టాం పొలాన్ని అమ్మకానికి పెట్టాం మంచి ధర రావాలని ప్రార్థించమన్నారు మీ చిత్తమే నా తండ్రి నా మాట కాదయ్యా మీ చిత్తమైతే మరి వారు చేసిన తప్పుదేదో క్షమించి నా ప్రభా వారికి ఉన్నది పోగొట్టుకోకుండా నా ప్రభు అప్పులు తినే దారి మీరే చూపించమని ఒక దిక్కు కాకపోయినా వేరే దిక్కు నుంచి నా తండ్రి వారికి అప్పులు తినే దారి ఆ ద్వారాలు తెరవమని అడుగుచున్నాం ఆ సహాయాన్ని పంపించమని అడుగుచున్నాం నా తండ్రి అలాగే నా ప్రభా ఎవరైతే భర్తను కోల్పోయి ఒంటరిగా ఉన్నారో నా కుటుంబాన్ని ఎలా పోషించుకో అని ఎవరైతే బాధపడుతున్నారు మీరు చెప్పారు నా తండ్రి మాడతానన్నారు మీ మాట బిడ్డలు జ్ఞాపకం చేసుకుని అంత గొప్ప సర్వ సృష్టికర్త నా పక్షాన ఉన్నానన్నప్పుడు నేను ఎందుకు భయపడాలి నేను ఎందుకు అధైర్యపడాలి నేనెందుకు దుఃఖపడాలి అని ఆలోచించుకొని నా ప్రప ధైర్యంగా ఉండేలా మీ కృపనుగ్రహించండి వారికి కావాల్సిన సమస్యను సమకూర్చమని అడుగుచున్నాము నా తండ్రి అలాగే ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉన్న ఆర్థిక సమస్యలు తీసివేయమని అడుగుచున్నాం నా ప్రప కుటుంబాల్లో వారు చేసిన ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు చేసే వారి చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించి నా ప్రప వారు చేసే పనిని క్రమక్రమంగా అభివృద్ధిపరిచే ముప్పదంతలు అరవదంతలు నూరంతలుగా పదింప చేయమని అడుగుతున్నారు వారు ఎక్కడెక్కడైతే ఉద్యోగాలు చేస్తున్నారు పనులు చేస్తున్నారు నా ప్రప ఆ యజమానులకి నా తండ్రి బిడ్డల మీద జాలి దయ పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి వారిని ఎవరు ఇబ్బంది పెట్టకుండా వారి పక్షాన మీరే ఉండమని అడుగుచున్నాం నా తండ్రి వారి శక్తి లోపం లేకుండా కష్టపడి పనిచేసే నమ్మకంగా పనిచేయాలని హృదయాలు నా ప్రప బిడ్డలకు అనుగ్రహించున్నా తండ్రి ఎవరు చూసినా చూడకపోయినా నా తండ్రి నన్ను చూస్తూ ఉంటాడు నేను నిర్లక్ష్యంగా ఉంటే నా తండ్రి నన్ను క్షమిస్తాడా అని నా కృప మీరు చూస్తున్నారనే భయముతో నా తండ్రి ప్రవర్తించేలా మీ కృప అనుగ్రహించండి అలాగే ఎవరికి వివాహాలు కావట్లేదని కన్నీరు కారుస్తున్నారు అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితంలో జరిగించిన నా తండ్రి అరిగి నా కృప ఎవరైతే గర్భఫలం కోసం ప్రార్థిస్తున్నారో కన్నీరు కారుస్తున్నారు హల్లా వలన తండ్రి మరి దుఃఖంతో ఎవరైతే ఉన్నారో నా ప్రప మొదట వారికి ఉన్న దుఃఖాన్ని కన్నీటిని నా ప్రభాప మరి ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నావు నా తండ్రి అలాగే వర్షాలు వరదల వల్ల ఎవరైతే బాధలు పడుతున్నారో నా తండ్రి ఆ వరదల్లో చిక్కుకుని ఎవరైతే ఉన్నారో నా ప్రప వారికి ఉన్న కోల్పోయారు వారి కుటుంబస్తులని కోల్పోయారు ఒక్కసారి కుటుంబాన్ని దర్శించిన నా తండ్రి ఒక్క మాట పలికితే చాలు నా తండ్రి ఎంత భయంకరమైన వరదలు i సరే నా తండ్రి మీ మాటకు లోపడితే నా ప్రప అంత శక్తి మీకు మాత్రమే ఉంది ఒక్క నోటి మాటతో అంత పెద్ద సముద్రాన్ని తెరిచిన దేవా మీకే స్తోత్రం ఆరిన నేల మీద మీ నడిపించిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి మరి వరదలను ఆపివేయగల శక్తి దేవా మీ చిత్తం అయితే వరదలను ఆపివేయమని అడుగుతున్నాం ఎవరెవరైతే వారికి ఉన్న సమస్తాన్ని పోగొట్టుకున్నారో తిరిగి పొందుకునేలా మీ కృపాను గ్రహించండి వారికి కావాల్సిన ఆర్థిక సహాయాన్ని నా పృప వారికి కావాల్సిన సమస్తాన్ని సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి అలాగే నా ప్రభా ఎవరైతే వారి కుటుంబస్థులు కోల్పోయారు ప్రతి ఒక్కరిని మీరు దర్శించిన తండ్రి వారికి పూర్తి ఓదార్పుని ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రప మొదట వారికి ఉన్న దుఃఖాలు తీసి తండ్రి ధైర్యాన్ని ఇవ్వమని అడుగుచున్నారు వారి కుటుంబాన్ని సంతోషంగా మార్చమని అడుగుచున్నాం నా తండ్రి అలాగే నా ప్రప ఎవరెవరైతే నా తండ్రి మరి స్కూల్స్కి కాలేజెస్కి వెళ్తున్నారు చదువుకుంటున్నారు నా ప్రభ ఉద్యోగాలకి ప్రిపేర్ అవుతున్నారు ప్రతి ఒక్కరికి నా ప్రభా వారి సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడకుండా ఈలో ఒక జ్ఞానం వారికి తీసివేసిన తండ్రి మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించి మనం మీ జ్ఞానం ఇస్తే చాలు నా తండ్రి మీ మీద ఆధారపడే మనసు ఇస్తే చాలు నా ప్రభా బిడ్డలకి మంచి భవిష్యత్తు బిడ్డలకు ఉండద్ది అంటూ ఉండాలి అంటే అది మీరిచ్చే జ్ఞానమే నా తండ్రి మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళమయ్య జాలుగుల దేవా మీకే సూత్రం ప్రతి ఒక్కరు బిడ్డలని అతను చదువుకునే బిడ్డలు చురుకుగా ఉండేలా మీ కృప అనుగ్రహించను నా తండ్రి హాస్టల్లో ఉండే ఎవరైతే చదువుకుంటున్నారో నా ప్రభు మరి బిడ్డలకు మీరే తోడుగా ఉండి నా తండ్రి ఆ హాస్టల్ చుట్టూ మీరు రక్షణ కంచి వేయమని అడుగుతున్న ప్రభు బిడ్డల పనులు ప్రయాణాల మీరే తోడుగా ఉండి నా తండ్రి నీ రాకపోక మనకి తోడుగా ఉండను అని చెప్పిన దేవా మీరే తోడుగా ఉండమని అడుగుతున్నాం నా తండ్రి అలాగే నా ప్రభావ ఎవరు వారిని బిడ్డలు ఇబ్బంది పెట్టకుండా నా తండ్రి ప్రతి ఒక్కరు అందరూ వారితో ప్రేమ ఉండేలా మీ కృపను గ్రహించండి ఎటువంటి అనారోగ్య సమస్యలు ఎటువంటి ప్రమాదాలు ఎటువంటి అడ్డంకులు రాకుండా బిడ్డలకు మీ రక్షణ కంచం ఏమని అడుగుచున్నాం నా కృప అలాగే నా తండ్రి అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతున్నారో అది ఎలాంటి అనారోగ్యమైనా సరే నేను స్వస్థ పరిచయ నేనే అని చెప్పినదేవా బిడ్డల మీద మీ హస్తం ఉంచిన తండ్రి సంపూర్ణ స్వస్థ బిడ్డలకి దయచేయమని అడుగుచున్నాము నా తండ్రి మిమ్మల్ని అడిగే అర్హత లేని మీ చేతి స్పర్శ పొందుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి మీ చిత్తం నా ప్రప మరి బిడ్డలు బాధపడకుండా అధైర్యపడకుండా అల్ప విశ్వాసంతో ఉండకుండా మీ బాహుబలం తక్కువైంది కాదు అని బిడ్డలు తెలుసుకునేలా మరి బిడ్డల మీద మీ హస్తం సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించిన తండ్రి మానసికంగా ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రప అటువంటి ఆలోచనలను అతన్ని మార్చివేసి నా ప్రశాంతమైన మనసుని ఆ బిడ్డలకు అనుగ్రహించిన తండ్రి అలాగే నా ప్రభా ఏమి తిందో మా ఏమి త్రాగుదు మా ఏమి ధరించుకుందమా అనే లోకస్తులాగా మేము భయపడకుండా ఆలోచించకుండా మొదట మీ నీతిని రాజ్యాన్ని వెతికే హృదయాలను మాకు అనుగ్రహించు నా తండ్రి రేపటి దినమున గురించి ఏ దినమున ఏది సంభవించినా అది మీకు తెలియదు అని చెప్పారు రేపేం జరుగుతుందో అని మేము ఈ రోజు భయపడకుండా నా తండ్రి నాకు తోడుగా ఉంటాడు నేనెందుకు భయపడాలి అనే ధైర్యాన్ని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా కృప అలాగే నా తండ్రి ఎవరైతే ఈ దినానా జన్మదినం జరుపుకుంటున్నారా నా తండ్రి మరి బిడ్డలకి నూతన దయాకిరీటాన్ని బిడ్డలకు అలంకరించిన ఆ నూతన ఆశీర్వాదాలతో మరి బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి గడిచిన సంవత్సరాలంతా ఒకవేళ బిడ్డలు మీకు దూరంగా ఉండుంటే లోకంలో బ్రతుకుంటే నా తండ్రి ఆ లోకాన్ని అసహించుకొని ఈ నూతన సంవత్సరంలోనైనా మీకు దగ్గర అయ్యేలా మీకు పనిగ్రహించిన నా తండ్రి బిడ్డలకి వారికి ఏదైతే కావాలని బిడ్డలు ఆశ కలిగి ఉన్నారు వారికి మంచి భవిష్యత్ ఇచ్చిన ప్రభాప ప్రతి విషయంలో కూడా మీ ఏడల భయమ భక్తి కలిగి జీవించే నూతన హృదయాలను బిడ్డలకు నూతన ఆశీర్వాదాలు బిడల మీద ఉంచి నా నూతన భవిష్యత్తుని నూతన హృదయాలని నూతన భయాన్ని భక్తిని నా ప్రప బిడలకు అలవాటు చేయమని అడుగుచున్నాం నా తండ్రి మీ మీదే ఆధారపడాలి మీ మీదే ఆనుకోవాలి మీ గురించి ఆలోచించాలని నూతన హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి అలాగే నా ప్రప ఎవరైతే ఈ నూ ఈ నూతన దినంలో నా తండ్రి మరి మ్యారేజ్ యానివర్సరీ జరుపుకుంటున్నారు నా తండ్రి ఆ భర్త బారిన అప్పుడప్పు మీరు ఆశీర్వదించిన తండ్రి మీ చిత్రంలో బిడ్డలు జతపరిచారు కాబట్టి నా ప్రప ప్రతి విషయంలో ఒకరి ఏడేలా ఒకరి ప్రేమ కలిగి నమ్మకంతో జీవించేలా మీ కృప నా తండ్రి ఒకరికొకరు తోడుగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి ఆ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించిన అప్పుడ మరి నూతన హృదయాలని ఒకరి మీద ఒకరికి నూతన ప్రేమను బిడ్డలకు కలిగించిన ప్రప నూతన నమ్మకాన్ని నూతనంగా ఇచ్చిన ప్రప మరి బిడ్డలకు నా తండ్రి నూతన ఆశీర్వాదాలు బిడ్డలు ఉంచమని ఆ కుటుంబంలో ఉంచమని అడుగుతున్నాం వారికి ఇచ్చిన బిడ్డల బట్టి మీకు ఇస్తూ నా ప్రప నూతన భవిష్యత్తును బిడ్డలకు కలిగించి ఇవ్వమని అడుగుతున్నాం నా తండ్రి అలాగే నా ప్రప ప్రతి మీ భయం భక్తి కలిగి జీవించేలా ఆ కుటుంబాన్ని నా ప్రప మీరు ఆశీర్వదించమని మీ కాపుదల కుటుంబం చుట్టూ ఉంచమని అడుగుతున్నాం నా తండ్రి కుటుంబంలో నా ప్రప ఒకవేళ అప్పుడు ఆర్థిక సమస్యలు ఉంటే ఏసు తీసి నా ప్రభావ నూతన ఆశీర్వాదాలతో కుటుంబాన్ని నింపమని అడుగుతున్నాం నా తండ్రి అలాగే నా తండ్రి ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్త మమ్మీ హస్తలకు అప్పగించుకుంటూ అడిగే అర్హత పొందుకునే అర్హత లేని అయినా సరే ఏసు నామం నడుపుచున్నాము తండ్రి ఆమె